నమస్తే అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను పిల్లల విషయం గురించి, పిల్లల కోసం మాట్లాడడానికైతే ఈ వీడియో చేయటం జరుగుతుందండి. ఈ వీడియో కేవలం ఆరు నెలల నుంచి సంవత్సరం లోపు పిల్లల కోసం మాట్లాడడం అయితే జరుగుతుంది. సో అందుకోసమే నేను ఈ వీడియో చేస్తున్నానండి. సో నేను చెప్పే మంచి మంచి విషయాలు మీ దాకా రావాలి అంటే తెలుసు కదండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా వీడియోస్ని లైక్ చేయండి, నా షేర్ చేయండి. నేను చెప్పే ప్రతి మాట అందరికీ ఉపయోగపడుతుందండి. ఖచ్చితంగా మీరైతే వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను చెప్పే మంచి మంచి మాటలు కానీ మంచి మంచి చేసే వీడియోస్ కానీ మీ వరకు రావాలి అంటే ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేయండి. చెప్పాను కదా, నా ఛానల్ పేరు మార్చడం జరిగింది. అలాగే సరికొత్తగా మీ ముందుకు వస్తానని చెప్పాను, అలాగే వస్తున్నాను. ఫస్ట్ అయితే నేను ఈరోజు ఆరు నెలల నుంచి సంవత్సరం లోపు పిల్లల గురించి మాట్లాడడానికి అయితే వచ్చేసానండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే మనకి ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఏంటంటే చాలా వరకు ఆపరేషన్స్ అయిపోతున్నాయి. నార్మల్ డెలివరీస్ అనేవి చాలా తగ్గిపోయాయి. నార్మల్గా అయితే ఎవరు డెలివరీస్ అయితే చేయట్లేదు. చాలా వరకు చాలా వరకు ఏంటంటే ఆపరేషన్స్ అనేవి చేస్తున్నారు. అలాగే వీళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు. ఎందుకంటే ఒకప్పుడు ఒక పది సంవత్సరాల క్రితం వరకు కూడా నార్మల్ డెలివరీకి చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే ఆపరేషన్ చేసుకొని ఆ నొప్పి ఆ నొప్పులు పడలేక ఆపరేషన్ చేయించుకొని నాలుగు రోజులు ట్యాబ్లెట్లు వాడి ఒక రెండు నెలలు రెస్ట్ తీసుకుంటే సరిపోతుందిలే అని అనుకుంటున్నారు. కానీ దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వాళ్ళకి అర్థం కావట్లేదు. సో దాని గురించి నేను తర్వాత మాట్లాడతాను. ఆపరేషన్స్ డెలివరీ తర్వాత ఏంటి ఏదనేది నేను తర్వాత మాట్లాడతాను. ఇప్పుడైతే నేనైతే చిన్నపిల్లల గురించి మాట్లాడడానికి వచ్చేసాను కాబట్టి, ఈ వీడియో చిన్నపిల్లల గురించి కాబట్టి సో వాళ్ళ గురించే నేను చేస్తున్నాను. ఇంకా ఏంటంటే చిన్నపిల్లలు ఏడుస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు గుక్కపట్టి ఏడుస్తూ ఉంటారు. ఎందుకు ఏడుస్తున్నారో, దేనికి ఏడుస్తున్నారో అనేది మనకి అర్థం కాదు. వాళ్ళు అలా గట్టిగా పొట్టంతా టైట్గా పట్టేసి ఏడుస్తూ ఉంటారు. దేనికి ఏడుస్తున్నారు అనేసి మనకు అర్థం కాదు. కడుపులో నొప్పా లేకపోతే ఇంకేంటి అనేది. కొంతమంది పిల్లలకి ఏంటంటే తల్లి తల్లి తీసుకునే ఆహారం వల్ల కడుపు మందం చేసి మోషన్స్కి వెళ్ళకపోవడం, కడుపు అనేది పట్టేయటం, అలాగే రెండు మూడు రోజులకు ఒకసారి మోషన్కి వెళ్ళడం, కడుపులో నొప్పిగా గ్యాస్ పట్టేయడం, ఇలా చాలా వరకు పిల్లలు ఏడుస్తూ ఉంటారు సంవత్సరం లోపు పిల్లలైతే. ఇలా వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి చెప్పడం తెలీదు, మనకు ఏమనేది అర్థం కాదు. ఇక ప్రతి చిన్నదానికి వాడు ఏడుస్తున్నాడు కదా అనేసి మనం ఏం చేస్తాం, ఎత్తుకొని హాస్పిటల్కి ఉరుకుతాం. హాస్పిటల్కి పరిగెత్తడం వల్ల ఏంటంటే డాక్టర్ చూస్తారు, ఏదో ఒక దానికి సంబంధించిన ఒక రెండు సిరప్లు ఇస్తారు, దాంతోపాటు యాంటీబయాటిక్ ఇస్తారు. తీసుకొస్తాము, పోస్తాము, ఒకరోజు పోస్తాము, రెండు రోజులు పోస్తాము. తర్వాత మూడో రోజుకి వాడు ఏడుపు ఆపేస్తాడు, వాడు చక్కగా ఆడుకుంటాడు, వాడిని తీస్తాము. సో తీసుకొచ్చినవన్నీ పక్కన పడేస్తాం.
సో మళ్ళీ వాడతామా? లేదు, వాటిని పక్కన పడేస్తాం. తర్వాత ఏంటంటే మళ్ళీ ఒక నెల రోజులకో రెండు నెలలకో మళ్ళీ అదే ప్రాబ్లం వస్తే మళ్ళీ తీసుకొస్తాం. సో అలా కాకుండా ఏంటంటే ఒక సంవత్సరం లోపు పిల్లలు ఇంట్లో ఉన్నారు అంటే వాళ్ళ కోసం నేను ఒక నాలుగు ఐటమ్స్ అయితే చెప్తాను. అవి ఖచ్చితంగా అయితే ఇంట్లో తెచ్చి పెట్టుకోండి, ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఎందుకంటే మా పిల్లలకి నేను వాడాను. సో వాడినప్పుడు వాళ్ళు ఎంత యాక్టివ్గా ఉన్నారు అనేది నాకు తెలుసు కాబట్టి నేను వాడాను, నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. కాబట్టి మీరు కూడా ఈ నాలుగు అనేవి తెచ్చి పెట్టుకోండి. ఎందుకంటే మాటి మాటికి పిల్లల్ని తీసుకొని హాస్పిటల్కి ఊరకడం, అలా పరిగెత్తితే డాక్టర్స్ కూడా ఏంటంటే త్వరగా తగ్గిపోవాలని తల్లులు కూడా ఇప్పుడు ఏంటంటే పేరెంట్స్ కూడా తల్లిదండ్రులు కూడా ఏం చేస్తున్నారంటే యాంటీబయాటిక్స్ కూడా వాడుతున్నారు. యాంటీబయాటిక్ ఇవ్వండి, జలుబు చేసింది మా వాడికి జలుబు సిరప్తో పాటు యాంటీబయాటిక్ ఇవ్వండి, జ్వరం వచ్చిందండి జ్వరం సిరప్తో పాటు యాంటీబయాటిక్ కూడా ఇవ్వండి అని యాంటీబయాటిక్స్ని ఎక్కువగా వాడుతున్నారు. యాంటీబయాటిక్స్ అనేది పిల్లలకి చాలా అంటే చాలా తగ్గించాలి. అసలు మనం పెద్దవాళ్ళకే మనకి యాంటీబయాటిక్స్ అనేవి వాడకూడదు, అలాగే పిల్లలకు కూడా తగ్గించండి. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే వుడ్ వర్డ్స్. వుడ్ వర్డ్స్ అనేది చాలా మన చిన్నప్పటి నుంచి మన అమ్మమ్మల దగ్గర నుంచి ఉందండి. తర్వాత ఏంటంటే మల్టీవిటమిన్ డ్రాప్స్, ఆ తర్వాత వచ్చి అరిస్ట్రోజన్ సిరప్స్ డ్రాప్స్. సో ఈ మూడు అనేది ఇంట్లో ఖచ్చితంగా ఉండాలి. వీటితో పాటు ఇంకొకటి కూడా ఉంది, అది నేను తర్వాత చెప్తాను. సో వుడ్ వర్డ్స్ అనేది ఇప్పుడున్న డాక్టర్స్ పిల్లలకి పోయకూడదు అంటున్నారు. చాలా వరకు దీన్ని మానేశారు తల్లులు పోయడం. వుడ్ వర్డ్స్ అనేది చాలా అంటే చాలా మంచిదండి పిల్లలకి. పిల్లల పొట్టని చాలా అంటే చాలా లైట్ చేస్తుంది. ఎంత అంటే ఇప్పుడు ఏంటంటే చాలా వరకు పిల్లలంటే మా వాడు రెండు రోజులు అవుతుంది మోషన్కి వెళ్ళట్లేదు, మూడు రోజులు అవుతుంది మోషన్కి వెళ్ళట్లేదు, పాలు మందం చేశాయేమో అనేసి అని అంటున్నారు. కానీ అలా కాకుండా ఉండాలి అంటే మీరు వుడ్ వర్డ్స్ అనేది ఖచ్చితంగా వాడాలి. దాంతోపాటు అరిస్ట్రోజన్ డ్రాప్స్ అనేది కూడా ఖచ్చితంగా వాడాలి. ఖచ్చితంగా రెండు పూటలు కానీ మూడు పూటలు కానీ ఖచ్చితంగా వాడాలి. వాడితేనే పిల్లలకి ఎప్పటికప్పుడు కడుపు అనేది సాఫ్ అవుతుంది.
ఈ మూడైతే ఖచ్చితంగా తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. పిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఖచ్చితంగా తెచ్చి పెట్టుకోండి, మాటి మాటికి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళకుండా. సో అరిస్టోజన్ డ్రాప్స్ అనేది పిల్లల అరుగుదలకి చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. రోజుకి మూడు పూటలు పోయండి. ఈ మూడు అనేది తెచ్చి పెట్టుకొని పిల్లలకి మూడు పూటలు పోయండి. అలాగే మల్టీవిటమిన్ డ్రాప్స్ అండి, ఇది కూడా పిల్లలకి రెండు పూటలు పోయొచ్చు. ఉదయాన్నే మళ్ళీ సాయంత్రం రెండు పూటలు పోయండి. పిల్లలు బలంగా కూడా ఉంటారు. అలాగే ఈ పాలు తాగటం వల్ల వచ్చే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ నుంచి కూడా పిల్లలకి కొంచెం రిలీఫ్ అనేది ఉంటుందండి. సో పిల్లలకి ఖచ్చితంగా మీరు పోయటం అయితే జరుగుతుంది. ఇది కాకపోతే జింకోవిట్ అని ఉంటుంది, నేను ఇంకో వీడియోలో అది చెప్పిస్తాను. సో ఈ మూడైతే ఖచ్చితంగా తెచ్చి పెట్టుకోండి. చాలా అంటే చాలా ఉపయోగపడతాయి. ఎందుకంటే చంటి పిల్లలు ఉన్న ఇంట్లో ఎప్పుడు ఎమర్జెన్సీ ఏది అవసరం పడుతుందో అనేది తెలీదు. కాబట్టి ఈ మూడు తెచ్చి పెట్టుకోండి. ఉదయం పిల్లలు లేచి ఒళ్ళు విరుచుకుంటారు. ఉదయం లేవగానే పిల్లలకి ముందుగా వుడ్వర్డ్స్ పోయండి, దాని తర్వాత ఒక పది నిమిషాలు ఆగి అరిస్టోజన్ డ్రాప్స్, ఆ తర్వాత ఒక పది నిమిషాలు ఆగి మల్టీవిటమిన్ డ్రాప్స్ అనేది వేయండి. ఈ మూడు వేసిన తర్వాత పిల్లలకి ఎక్సర్సైజ్ అనేది చేపించండి. అంటే కాళ్ళు చేతులు ఇలా కొంచెం అలా ఇలా చేయడం అనేది జరిగితే ఈ మూడు పోయటం వల్ల కూడా పిల్లలకి చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఫ్రీ మోషన్ అవుతుంది, పొట్ట కూడా చాలా టైట్ ఉంటుంది. అలాగే ఇది కడుపులో నొప్పి డ్రాప్స్ అండి, మెఫ్టాల్ స్పాస్ అంటారు. ఇది కూడా పిల్లలకి చాలా ఉపయోగపడుతుంది. పిల్లలు కడుపు పట్టేసినట్టు ఉండటం, అదే గ్యాస్ ఫామ్ అయ్యి కడుపు కుట్టుగా ఉండటం, వాళ్ళు ఉక్కబట్టి ఏడుస్తుంటారు, మనకి అర్థం కాదు వాళ్ళు ఎందుకు ఏడుస్తున్నారు అనేది. ఎందుకంటే పిల్లలు పాలు ఆకలి మీద ఉన్నప్పుడు గబగబా తాగేస్తారు, కాస్త గ్యాప్ తీసుకొని మళ్ళీ తాగుతూ ఉంటారు. సో అలా గ్యాప్ తీసుకోవడం వల్ల ఏంటంటే కొంతమంది పిల్లలకి ఆ గాలి తీసుకోవడంతో పాటు ఆ గాలి కడుపులోకి వెళ్ళి గ్యాస్ ఫామ్ అవ్వడం లాంటిది అవుతుందండి. సో అలా అయినప్పుడు పిల్లలు ఏడుస్తూ ఉంటారు కడుపు ఉబ్బరంగా ఉండి. సో అప్పుడైతే ఇది పోయడం అయితే జరిగి చేయండి, చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. సో ఈ మూడు ఈ మూడు మందులు అయితే మీరు ఖచ్చితంగా తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. పిల్లలకి ఎంత బాగా పనిచేస్తాయి అంటే అంత బాగా పనిచేస్తాయి. మాటి మాటికి పిల్లలు ఏడుస్తున్నారని అదని ఇదని ఏ అర్ధరాత్రిలో పిల్లలు ఉక్కపట్టి ఏడుస్తున్నారని డాక్టర్స్ దగ్గరికి మనం పరిగెత్తకుండా చూస్తున్నారు కదా, ఈ నాలుగు అయితే తెచ్చి పెట్టుకోండి ఇంట్లో. వుడ్వర్డ్స్, అరిస్టోజన్ డ్రాప్స్, మల్టీవిటమిన్ డ్రాప్స్, అలాగే కడుపులో నొప్పి డ్రాప్స్ అండి. ఈ మూడు ఇంట్లో ఎప్పుడూ పెట్టుకోండి స్పేర్లో. పెట్టుకోవడం వల్ల ఏంటంటే దీంతోపాటు ఇంట్లో కూడా చిన్న చిన్న వాటిని పనిచేస్తూ ఉంటాయి. సో తెచ్చి పెట్టుకుంటే చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. చెప్పాను కదండి, చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో తెచ్చి పెట్టుకోండి. వుడ్వర్డ్స్ అనేది నెల రోజులు దాటిన పిల్లలకైతే వుడ్వర్డ్స్ అనేది సగం మూత పోయండి, మూతలో సగం పోయండి. అలాగే వుడ్వర్డ్స్ చూపిస్తున్నాను కదా, సగం మూత సగం మూతనే పోయండి, ఎక్కువ వద్దు. అలాగే రోజులు పెరుగుతున్న కొద్దీ, నెలలు దాటుతున్న కొద్దీ కొంచెం కొంచెం పెంచుకుంటూ పోయొచ్చు అనమాట. వుడ్వర్డ్స్ అనేది పిల్లల పొట్టని చాలా అంటే చాలా లైట్ చేస్తుంది, నిజంగా నమ్మండి. ఎందుకంటే డాక్టర్స్ పొయ్యొద్దు అంటున్నారు, కానీ దీనికి వంద సంవత్సరాల చరిత్ర ఉంది. సో ఖచ్చితంగా పొయ్యండి. పిల్లలు కడుపులు నొప్పితో ఏడవకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మీరైతే పోయండి, వుడ్వర్డ్స్ అనేది పొయ్యండి. అలాగే అరిస్టోజన్ డ్రాప్స్ ఇది ఇది కూడా ఒక రెండు చుక్కలు వేయండి. నెల రోజులు దాటిన పిల్లలకి రెండు చుక్కలు వేయండి. అలాగే మూడు పూటలు పోయండి. వుడ్వర్డ్స్ అనేది కూడా మూడు పూటలు పోయండి. అరుగుదలది కూడా ఇది ఇది కూడా మూడు పూటలు పోయండి. చూస్తారు కదా, డ్రాప్స్ కనపడుతున్నాయి ఇక్కడ డ్రాపర్స్, దాంతో మూడు పూటల అంటే రెండు రెండు చుక్కలు వేయండి. మీకు ఇక్కడ చెప్పేది ఏంటంటే ఆ డ్రాపర్స్ అనేవి ఏంటంటే మీరు పిల్లలకి మందులు వేసిన తర్వాత వేడి నీళ్ళతో కడగండి. మీరు ఎలా పడితే అలా కడిగి పెట్టేయడం కాదు, వేడి నీళ్ళతో కడగండి.
అలాగే ఇక్కడ మల్టీవిటమిన్ డ్రాప్స్ కనుక చూపిస్తున్నాను. సో ఇది కూడా ఏంటంటే అది కూడా రెండు చుక్కలే వేయండి. ఇది ఉదయం సాయంత్రం రెండు పూటలు వేయాలి. రెండు పూటలు రెండు చుక్కలు మాత్రం వేయండి. అదే నెల రోజులు దాటిన పిల్లలకి రెండు రెండు చుక్కలు వేయచ్చు. అలాగే నెలలు దాటుతున్న కొద్దీ మీరు ఇంకా ఎక్కువ డోస్ అనేది పెంచుకోవచ్చు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు పిల్లలకి పోసిన తర్వాత ఏదైతే మనకి డ్రాపర్ ఇస్తారో దాంతో పోసిన తర్వాత వాటిని శుభ్రంగా వేడి నీళ్ళతో కడిగి అయితే పక్కన పెట్టండి. మీరు ఎలా పడితే అలా కడిగి ఎలా పడితే అక్కడ పెట్టకండి. పిల్లలకు సంబంధించినవి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఒక ఏదన్నా ఒక ప్లేస్లో పెట్టుకోండి, లేదు ఒక బాక్స్లో పెట్టుకోండి. లేదంటారా ఏదైనా మంచి కవర్ చూసి ఆ కవర్ అనేది శుభ్రం చేసి పెట్టుకోండి. ఎక్కడ పడితే అక్కడ అలా ఎలా పడితే అలా పెట్టేయకండి. ఎందుకంటే మనం ఇచ్చేవి శుభ్రంగా ఉంటే పిల్లలకి వాళ్ళ కడుపుకు కూడా అంత బాగుంటాయి అన్నమాట. సో వాళ్ళకి ఇన్ఫెక్షన్స్, పొట్టలో ఇన్ఫెక్షన్స్ కాకుండా, అలాగే కడుపు మందం చేయకుండా, అలాగే రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి మోషన్ వెళ్ళకుండా, అలా పిల్లలు కడుపులో నొప్పితో బాధపడుతూ గ్యాస్ పట్టేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మనం తీసుకునే అంటే తల్లులు తీసుకునే ఆహారం కూడా వాళ్ళకి మందం చేయొచ్చు. అలాగే కడుపులో నొప్పిది కూడా వాళ్ళు గట్టిగా ఉగ్గపట్టి ఏడుస్తున్నారు, ఇంకా ఏడుపు ఆపట్లేదు, బాగా గట్టిగా ఏడుస్తున్నారు అని అనిపించినప్పుడు అని ఆ టైంలో ఏంటంటే ఇది కూడా రెండు చుక్కలు మాత్రమే వేయండి, ఎక్కువ వద్దు, రెండు చుక్కలు వేయండి. రెండు చుక్కలు వేసిన తర్వాత ఇది వేసిన పది నిమిషాలకి మళ్ళీ అరిస్టోజన్ డ్రాప్స్ అనేది వేయండి. వేస్తే అప్పుడు పిల్లలకు చాలా హాయిగా అనిపిస్తుంది, కడుపులో నొప్పి కూడా తగ్గిపోతుంది. ఈ చూపిస్తున్నారు కదా మెఫ్టాల్ స్పాస్ అనమాట. ఇది పిల్లల కడుపులో నొప్పికి పనిచేస్తుంది, చాలా అంటే చాలా పనిచేస్తుంది అనమాట. ఎంత బాగా పనిచేస్తుంది అంటే అంత బాగా పనిచేస్తుంది. సో ఈ నాలుగు ఐటమ్స్ అయితే మీరు తెచ్చి పెట్టుకోండి ఇంట్లో. నాలుగు ఐటమ్స్ తెచ్చి పెట్టుకున్నారంటే బాగా పనిచేస్తున్నాయి. మీరు ఎమర్జెన్సీగా తెచ్చి పెట్టుకోండి, ఎందుకంటే ఏ అర్ధరాత్రో మీరు పిల్లలు ఏడుస్తున్నారని, లేదా మా వాడు రెండు నెలల పిల్లలండి, మూడు నెలల పిల్లలండి, రెండు రోజులు అవుతుంది మోషన్కి వెళ్ళక, మూడు రోజులు అవుతుంది మోషన్ వెళ్ళక అని మా దగ్గరికి చాలామంది వస్తుంటారు. అలాగే మీరు డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఇస్తారు ఈ డ్రాప్స్ అనేది, అంటే వుడ్వర్డ్స్ ఇవ్వరు, ఇలాంటి డ్రాప్స్ అనేది ఇస్తారు. ఇచ్చినప్పుడు ఏం చేయాలంటే అవి వాడిన తర్వాత మీరు వాటిని మళ్ళీ శుభ్రం చేసి పెట్టుకోండి. పెట్టుకున్నప్పుడు శుభ్రం చేసి జాగ్రత్త చేస్తే మళ్ళీ మీకు వాడుకోవడానికి బాగుంటుందన్నమాట. చాలా అంటే చాలా ఉపయోగపడతాయండి. ఈ నాలుగు మందులైతే మెడిసిన్ అయితే మీరు ఖచ్చితంగా తెచ్చి ఇంట్లో పెట్టుకోవాల్సిందే. నేను మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇవి వాడాను, ఎప్పుడూ ఎమర్జెన్సీగా అయితే పెట్టుకున్నాను. సో వాళ్ళకి ఎప్పుడూ హాస్పిటల్కి వెళ్ళే అంత అవసరం పడలేదు. సో ఎప్పుడు నేను స్పేర్లో పెట్టుకున్నాను కాబట్టి వాళ్ళతో ఎక్కువ నేను ఇబ్బంది పడలేదు. నేను ఉదయం లేవగానే వాళ్ళు లేవటంతో
వుడ్వర్డ్స్ పోసేదాన్ని. అలాగే అరుగుదల, అరిస్టోజన్, కడుపులో నొప్పిది, మల్టీవిటమిన్ డ్రాప్స్, ఇవి మూడు ఇవి నా ఒకటి దాని తర్వాత ఒకటి పోసేదాన్ని. పిల్లలు ఏడుస్తున్నారని చెప్పి దాంతోపాటు ఇది కూడా పోసేదాన్ని. సో మూడు ఎప్పుడు స్పేర్లో పెట్టుకునేదాన్ని. సో మా పిల్లలు చిన్నవాళ్ళు అనుకోకండి, మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు నేను వాడాను. సో చాలా అంటే చాలా ఉపయోగపడతాయి. సో నేను చెప్పిన ఈ మాట మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా చంటి పిల్లలు ఉన్న తల్లులకైతే చాలా ఉపయోగపడుతుందండి. సో ఇంకా ఇలాంటి వీడియోస్ నేను మంచి మంచి మాటలతో మంచి మంచి వీడియోస్తో ముందుకు రావాలంటే సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. ఇంకా ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా, మీకు ఉపయోగపడకపోయినా ఇంకెవరికైనా <clears throat> sorry ఇంకెవరికైనా ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా నా వీడియోని అయితే షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.